Beef. Hey guys, welcome back to my channel.
Today video ఏంటంటే బొంగులో బిర్యానీ అన్నట్టు
bamboo beef. ఈరోజు మేము బ్యాంబో బీఫ్ తయారు చేస్తున్నాం. సో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళకి. అలాగే మనకి ఫస్ట్ బ్యాంబో బీఫ్ చేయడానికి ఫస్ట్ బ్యాంబో కావాలి కాబట్టి మనకు ఒక ఆయుధం కావాలి. అది ఈ ఆయుధం. ఇంకా మొదలెడదామా? Let's go. అది చూపించు. అది బ్యాంబో అనమాట. సో మనం ఇప్పుడు దాన్ని కట్ చేయడానికి వెళ్తున్నాం. బ్యాంబో కావాలి కాబట్టి ఫస్ట్ మనం బ్యాంబో తయారు చేసుకోవాలి.
వస్తున్నానుగా, జారి పడ్డాను అనుకో ఇంకేముండదు బందలో. ఏమన్నా ఉంటాయేమో తల్లి పాములు మెదుపు. షు షు. చూసుకో.
ఒకటే దెబ్బ.
బా.
తగ్గేదిలే. కత్తి వాడడం మొదలు పెడితే నాకంటూ బాగా ఎవడో వాడలేడు.
కత్తి వాడటం మొదలెడితే నాకంటే బాగా ఎవడో వాడలేడు.
కానీ చివరికి కత్తులే మిగులుతాయి, మనుషులు మిగలరు.
కానీ చివరికి కత్తులే మిగులుతాయి, మనుషులు మిగలరు.
నడు. సో మనకు ఇప్పుడు ఇందులో పెట్టడానికి టేకాకులు కావాలి. సో మనకి టేకాకులు కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి, చూపించు. సో మనకి టేకాకులు కూడా ఒక రెండు తీసుకుంటే, రెండు మూడు. ఇవి ఎందుకంటే మెలిపెట్టి ఇందులో పెట్టడం. సో సరిపోతాయా?
సరిపోతాయి, ఎక్కువే అయ్యి.
So guys, come on.
Harry.
So guys, మనకి రెడీ అయిపోయినాయి కాబట్టి వెళ్ళి ఏం చేస్తామంటే
దీనికి కావాల్సిన పదార్థాలన్నీ పుచ్చుకొచ్చానా?
Beef, egg, salt, chilli powder,
mutton
powder, ఒక ఆయిల్ కొంచెం.
సరే, అన్నీ తెచ్చుకొని వచ్చే, నేను అక్కడ రెడీ చేస్తా.
ఓకే.
సో గాయస్, మనకి ఇలాంటి పలకలున్న కర్రలు ఒక రెండు చూసుకోండి, ఎందుకంటే బ్యాంబో ఇందులో పెట్టుకొని కాల్చుకోవడానికి. సో రండి మనం వెళ్దాం. సో గాయస్, చెట్టు కింద నీడగా ఉంది కాబట్టి ఇక్కడ చేద్దాం మనం. సో ఇవి నరుక్కోండి నీట్గా. చేసుకోవాలి. సో ఇవి ఇట్లా గుచ్చుకోండి. బ్యాంబో ఇది. సో ఈ బ్యాంబో ఇలా సెట్ చేసుకుని ఇలా పెట్టుకోండి. కొన్ని పుల్లలు, అలాగే మనం కూర్చోవడానికి చైర్స్ తీసుకొద్దాం గాయస్. గాయస్, మనం బ్యాంబో బీఫ్ చేసుకోవడానికి బ్యాంబోకి సెటప్ అయిపోయింది. అలాగే కొన్ని పుల్లలు, అలాగే కూర్చోవడానికి చైర్స్. సో ఇలా ఉంటుంది అనమాట సెటప్. సో సెటప్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మా వైఫ్ కూడా వచ్చేస్తుంది. అదిగో మా వైఫ్ కూడా వచ్చేస్తుంది. సో ఇవన్నమాట. సో ఇవి అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్, అలాగే సాల్ట్, ఎగ్, అలాగే నిమ్మకాయలు, అలాగే ఉడకబెట్టిన బీఫ్, అలాగే అందులోకి
బీఫ్ మసాలా,
బీఫ్ మసాలా, అలాగే కారం, పెరుగు, పసుపు, కారం. సో గాయస్, మన ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం.
అది
సో గాయస్, మా వైఫ్ అయితే అందులో మిక్స్ చేస్తుంది బీఫ్ అన్నీ.
First salt.
అలాగే సాల్ట్ కొంచెం వేసుకోండి. నెక్స్ట్ కారం.
పసుపు.
పసుపు.
Beef masala.
So beef masala. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
పెరుగు.
సో పెరుగు. సో ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలన్నమాట.
ఒక ఎగ్.
అలాగే ఒక ఎగ్గు.
ఒక నిమ్మకాయ.
నిమ్మకాయ.
కొయ్యలు దీన్ని. ఒక నిమ్మకాయ. మిక్సీ.
సో గాయస్, అలా కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. సరే మనం మంట అంటిద్దాం.
మంట అయితే అంటుకుంది గైస్ ఇప్పుడే అతి కష్టం మీద.
సో ఇప్పుడు మనమైతే బ్యాంబో రెడీ చేయాలి. గైస్, మనం బ్యాంబో అయితే ఒకసారి వాష్ చేసుకోవాలి.
వాటర్ అంతా సైడ్కి వెళ్ళిపోయింది, పెరుగులో నీళ్ళు.
కూర తెచ్చిన చేసుకుంటా.
కాగితంలో కూడా పెట్టు.
సో గాయస్, ఇలా వేసిన తర్వాత మనం ఈ ఆకులు, టేకాకులు అనమాట. సో ఇవి మిది పెట్టుకొని ఇందులో ఇలా పెట్టేసుకోవడమే. సో రెడీ అయిపోయింది అనమాట. సో గాయస్,
ఉలిగిపోతుంది.
సో మనం సర్దేసుకోవాలన్నమాట. సో గాయస్, మన బ్యాంబో బీఫ్ రెడీ అవుతుంది.
అది కూడా పెట్టేయి, పెట్టేయి, మొత్తం పెట్టేయి. అది
సో చెట్ల కింద.
అవునా? మంట సరిపోదు. ఆ ఎదురుకర్ర బాగా ఉడికిపోవాలి, అది కూడా కావాలి. ఎదురుకర్ర మటన్ బాగా ఉడికి టేస్ట్ వస్తుంది.
ఉడకబెట్టి.
అందరూ ముసులో.
ఇంకా లస్సీ.
పుల్లన్న పెట్టాలి. జీడి మామిడి పెట్టి. అమ్మమ్మ ఇదిగో.
నిమ్మకాయ దీంట్లోనే పడాలి నువ్వు. కూర లేదు.
నానా సంక.
మరి వేడొస్తుందా నాకు
దాని మీద కూడా పెట్టేయి, దీని మీద కూడా పెట్టేయి పైన. పర్లే. అది అది మంట తిరగని.
తిరిగి తిరిగి కోడిని నూనె డబ్బాలో పెట్టి మాడిచారు చూసావా?
తొందరగా ఉరుకు.
అప్పుడు చేద్దాం అసలు మటన్, చికెన్ అలాంటివి తెస్తాను, చేపలు.
సో ప్రస్తుతానికి అయితే అలా ఉందన్నమాట.
ఓకే, కరెక్ట్ పొజిషన్లో ఉంది ఇప్పుడు.
సంజయ్ పుల్లు కోళ్ళు.
తేమ్మ ఒకటి తే.
బొల్లు కోళ్ళు ఏంటి?
పెద్దయే మరి, చిన్న ఏం కాదు.
సో గాయస్, మన బ్యాంబో చికెన్ అయితే అయిపోయింది.
Chicken beef.
Sorry, bamboo beef అయిపోయింది.
సో ఇప్పుడు మనం ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయలు రెడీ చేసుకుందాం. బ్యాంబో బీఫ్ అయితే అయిపోయింది. ఇది బుడ్డ. సో బీఫ్ అయితే అయిపోయింది, బ్యాంబో బీఫ్. చూద్దాం ఎలా ఉంటుందో. కమాన్. తిను. బాగుందమ్మా.
నేనా?
సో గాయ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.
Subscribe చెప్పండి.
సబ్స్క్రైబ్.
ఇదొకటనండి.
Super, excellent.
నీకు ఎలా ఉంది? నచ్చిందా?
చేసింది నేనే కాబట్టి నాకే నచ్చింది బాగా.
నీకు?
Super, excellent.
కష్టార్జితానికి ఫలితం ఇది.
బీఫ్. లేదండి.